ఇప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే, ఇళ్ళు కట్టుకొని మేమందరం ఇక్కడ బ్రతుకుతూ ఉంటే ఇళ్ల మధ్యలో చర్చిలు ఏంటి అంటున్నారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే, మీరు ఇళ్ల మధ్యలో గుడులు కట్టుకోవట్లేదా? ఇళ్ల మధ్యలో మీరు గోపురాలు కట్టుకోవట్లేదా? ఇళ్ల మధ్యన మీరు విగ్రహాలు పెట్టుకోవట్లేదా? ఇళ్ల మధ్యన మీరు పూజలు జరిపించుకోవట్లేదా? ఇళ్ల మధ్యన మీరు దేవాలయాలు కట్టుకోవట్లేదా? మీరు మీరు గుడులు కట్టుకుంటే తప్పులేదు, మీరు గోపురాలు కట్టుకుంటే తప్పులేదు, మీరు పూజలు చేసుకుంటే తప్పులేదు, మీరు విగ్రహాలు పెట్టుకుంటే తప్పులేదు. క్రైస్తవులు చర్చి కట్టుకుంటే తప్పు వచ్చిందా? క్రైస్తవులు ప్రార్థనా మందిరాన్ని కట్టుకుంటే తప్పు వచ్చిందా? సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు ఒకటి. నేను ద్విసభ్య ధర్మాసనం అంటే అసలు ధర్మాసనం అంటేనే తెలియజావద్దు మన ముఖాలకి, మళ్ళీ ద్విసభ్య ధర్మాసనం అంటే అర్థం కాక చేస్తారేమో. ఇద్దరు జడ్జిలు ఉన్నటువంటి ఒక బెంచ్ ఇచ్చినటువంటి ఒక తీర్పు చెప్తాను నేను. భారతదేశంలో క్రైస్తవులైనా, ముస్లింలైనా, హిందువులైనా వారి ఇళ్లల్లో నిరభ్యంతరంగా ప్రార్థన చేసుకోవచ్చు అని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందా స్వామి, మీరెవరొద్దని చెప్పడానికి? సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఉంది. హిందువులు ఇళ్లలో గుడి కట్టుకోవచ్చు అని చెప్పారు వాళ్ళు. ముస్లింలు ఇళ్ల దగ్గర మసీదు కట్టుకోవచ్చు అని చెప్పినటువంటి తీర్పు ఉంది. క్రైస్తవులు వాళ్ళ ఇళ్లలో ప్రార్థన నిరభ్యంతరంగా జరిపించుకోవచ్చు అని చెప్పినటువంటి తీర్పు ఉంది. వద్దు అని చెప్పడానికి మీరెవరు? మీకు ఎవడిచ్చాడు రైట్ అసలు? సుప్రీంకోర్టు కంటే గొప్ప వాళ్ళ మీరు? అంటే చేతిలో ఒక కాషాయపు జెండా పట్టుకోగానే, మెడలో ఒక కాషాయపు కండువా వేసుకోగానే, జై శ్రీరామ్ అని కేకలు పెట్టగానే సుప్రీంకోర్టు కంటే పెద్దవాళ్ళ మీరు? సుప్రీంకోర్టు జడ్జిల కంటే పెద్దవాళ్ళ మీరు? సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుల కంటే గొప్ప వాళ్ళ మీరు? ఇవాళ రెండు ప్రార్థనా మందిరాలు, రెండు చర్చిలు ఎలా మూసేశారు నాకు తెలియక అడుగుతాను. ఆదివారం రోజు చర్చిలో ప్రేయర్ జరుగుతూ ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడైనా కూడా ఆదివారం అంటే చర్చిలో ప్రేయర్ జరుగుతూ ఉంటుంది. మా మతం మా మతం అని గింజుకోవడానికి ఒక భారతదేశానికి మాత్రమే పరిమితమైన వారు కాదు క్రైస్తవులు. ప్రపంచంలో నూట తొంభై ఐదు కంటే ఎక్కువ దేశాలుంటే నూట ఇరవై ఎనిమిది దేశాలు ఫక్త్ క్రైస్తవ దేశాలు.